ఇప్పటిదాకా కల్తీ పాలు, కల్తీ అల్లం పేస్ట్, కల్తీ ఆయిల్ చేసే చూసాం. కానీ కోల్గేట్ ఏదైతే కాల్గేట్ ఉన్నటువంటి ప్రముఖ కంపెనీకి సంబంధించినటువంటి కోల్గేట్ పేస్ట్ ఏదైతే టూత్ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా కల్తీ చేసి అమ్ముతున్నారు ప్రజలు. గుజరాత్లోని చిత్రోడ్ అనే ప్రాంతంలో దాదాపు తొమ్మిది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి కల్తీ పేస్ట్ను కల్తీ చేసి అక్కడ ఉన్న ప్యాకెట్లతో సహా అమ్ముడు పోయినటువంటి ముఠాను గుట్టురట్టు చేశారు అక్కడ ఉన్నటువంటి పోలీసులు. ముఖ్యంగా ఈ యొక్క కొన్ని ప్రాంతాలుగా విభజించి దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రముఖ కంపెనీల్లో ఏదైతే న్యాయబద్ధమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి హోల్ మార్కును సైతం నకిలీ చేసి మరి అమ్ముతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అక్కడ ఉండే కన్జ్యూమర్స్ కావచ్చు, వినియోగదారులు భద్రమ భద్రమైనటువంటి ఆ హోల్ మార్క్ చూసి కొనాలి, లేదంటే ఎఫ్ఐఎస్ఎస్సి ప్రోడక్ట్ ఏదైతే కంపెనీ ఏదైతే ఉందో దానికి ఉన్నటువంటి ప్రాధాన్యత మీరు తెలుసుకోవాలి. ఎప్పటికెప్పుడు దాదాపు ఎన్నో రాష్ట్రాలకు కావచ్చు, ఎన్నో చిత్త ఎన్నో జిల్లాలకు సంబంధించినటువంటి కోల్గేట్ పేస్ట్లు తరలించేటువంటి వీళ్ళు ఎన్నో రోజులుగా వాళ్ళు కూడా ఈ యొక్క కోల్గేట్ పేస్ట్ కూడా నకిలీ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. దాదాపు ఇప్పటికే పట్టుకున్నటువంటి తొమ్మిది పాయింట్ సంథింగ్ పైసలు ఉన్నటువంటి అంటే కొనుగోలు చేసేటువంటి అధికారులు ఆయా పేస్ట్లు ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏ ఏ జిల్లాలకు వెళ్ళాలి, ఏ ఏ రాష్ట్రాలకు తరలించాలనే కోణంలో కూడా ఆలోచిస్తున్నారు. పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు పట్టుకున్నటువంటి ఆ యొక్క ముఠాను సైతం ఇన్వెస్టిగేట్ చేయగా మేము కేవలం ఇదొకటే చేశాము, ఇది స్టార్టింగ్ స్టేజ్ అంటూ కూడా వాళ్ళు చెప్పినప్పటికీ ఆయా పేస్ట్కు సంబంధించినటువంటి డెలివరీ అడ్రస్తో పాటు లాజిస్టిక్స్ ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులతో సహా వాళ్లకు రిమాండ్లో తీసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, జిల్లాలో ప్రతి చోట నకిలీ వస్తువులు అనేది తయారవుతూనే ఉంటాయి. కానీ ఏది బ్రాండ్, ఏది అన్బ్రాండ్, ఏదంటే లేదంటే ఏది కల్తీ, ఏది మంచిదో అంటూ కూడా ప్రజల్లో నైపుణ్యాలు కావచ్చు, ప్రజల్లో కల్పిస్తున్నటువంటి భావాలు కావచ్చు, ప్రజల్లో చైతన్యం కల్పించాల్సినటువంటి న్యాయస్థానాలు కావచ్చు, అక్కడ నుండి ఏదైతే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు కట్టుదిట్టమైనటువంటి ఆంక్షలు ఉండాలి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎవరైనా అతిక్రమించి చిన్న చిన్న షాపులలో పెద్ద పెద్ద డిస్కౌంట్లు పెట్టి అమ్మేస్తే మాత్రం దాన్ని కొనవద్దు అంటూ కూడా అక్కడ నుండి పౌర సంబంధాల శాఖ కావచ్చు, అక్కడ నుండి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి డిపార్ట్మెంట్ అంతా కూడా రెవెన్యూ అధికారులు కూడా ఒక ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. మనం దాదాపు అల్లం పేస్ట్ కావచ్చు, పాల యూరియాలో కలిపినటువంటి పాలు కావచ్చు, యూరియా కలిపినటువంటి పాలను చిన్నపిల్లలకు కావచ్చు, పెద్దలకు కల్పిస్తున్నటువంటి టీ షాపులలో విక్రయిస్తున్నటువంటి ఆ ప్లేసెస్ చూసాం. కానీ ఏకంగా టూత్ పేస్ట్ ఏదైతే ఏదైతే పొద్దున్న లేస్తే కానీ మనకు పూట గడినటువంటి టూత్ పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ సైతం కూడా కల్తీ చేయడం ఏంటా అని కూడా సోషల్ మీడియాలో కమెంట్ల రూపంతో పాటు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఆ యొక్క కంపెనీకి ఇచ్చినటువంటి పర్మిషన్ ఏదైతే పని దినాల్లో పనిచేసేటువంటి అధికారులు కావచ్చు, అక్కడ నుండి కార్మికులనంతా కూడా ఒకసారి పరిశీలించి అక్కడ ఎందుకు చేస్తున్నారు ఆయా కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు, అక్కడ నుండి ఏదైతే చెడు కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఏంది, ఏ పేరు మీద కంపెనీ ఉందనే పూర్తి కోణంలో కూడా పోలీసులు అక్కడ ఉన్నత అధికారులు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రజలు కూడా దీని మీద అప్రమత్తంగా ఉండాలి. కంపెనీ బ్రాండ్స్ నే కొనాలి తప్ప మీరు డిస్కౌంట్లు, భారీగా డిస్కౌంట్లు ఆశ చూపి కల్తీ బ్రాండ్లను, కల్తీ వస్తువులను అమ్మితే ఆశ చూపితే మీరు కొనకుండా ధైర్యంగా ఉండాలి, జాగ్రత్తగా పడాలంటూ కూడా అక్కడ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.